ఈరోజు మన వేలుపూరు గ్రామంలో ఈ మదర్సా గురించి మన ఎంఆర్ఓ ఆఫీసులో కానీ మన సబ్ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ కానీ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇట్టి విషయం ఏమనగా అంటే ఈ మదర్సా అనేది ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట కట్టడం జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం ఆ రోజు కూడా మన గ్రామ ప్రజలు యూత్ కలిసి కూలగొట్టడం కూడా జరిగింది వాళ్ళు ఆ రోజు బలవంతంగా మన పోలీస్ ప్రొటెక్షన్ తోటి కట్టినలు దొంగతనాల దానికి ఎలాంటి పర్మిషన్లు కూడా లేవు ఆ స్కూల్లో మన వేల్పూరు పిల్లలు కాకుండా ఇతర రాష్ట్రాల నుండి ఎవరు వస్తున్నారో వాళ్ళకు అడ్రస్ కూడా లేదు వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి వస్తున్నా పాకిస్తాన్ నుండి వస్తున్నా ఢిల్లీ నుంచి వస్తుందా పశ్చిమ బెంగాల్ నుండి అనేది కూడా ఆధార్ కార్డులు కూడా లేకుండా ఎవరెవరు వస్తున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియకుండా వాళ్ళు స్కూల్ నడపడం జరుగుతుంది వా మన ముస్లిం మత పెద్దలు కూడా వచ్చి వాళ్లకు బోధన చేస్తున్నారు మన వేల్పూరు ముస్లింలని రెచ్చగొడుతున్నారు ఏ సమస్య వచ్చినా గానీ దాన్ని సామరస్యంగా జరుపుదామని మన హిందువులందరూ మనము ప్రయత్నిస్తుంటే వాళ్ళు రెచ్చగొడుతున్నారు కావాలని గోడలు కట్టడం గాని మసీదు కట్టడం కానీ ఇంకా కావాలని చేస్తున్నారు దీనికి తగిన చర్య తీసుకోవాలని మనం ఎంఆర్ఓ గారిని కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారిని కానీ కోరడం జరిగింది మళ్ళీ ఇది స్కూల్ అని కట్టిండ్లు అందులో నమాజ్ కూడా చేస్తుండ్రు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎవరు తెలియకుండా ఏమేమో కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి దీన్ని నమాజ్ ని బంద్ చేయాలా స్కూల్నీ మూవ్ చేయాలా ఖచ్చితంగా లేకుంటే మాత్రం తగిన పరిణామము తీవ్రంగా ఉంటదని ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారి గాని మేము విన్నవిస్తున్నాము లేకపోతే ఏం జరగలను యూత్ మాత్రం చాలా మంది ఉన్నారు ఇక సహించలేదు వెలుపూర్ గ్రామ ప్రజలు మాత్రము ఒప్పుకునేది లేదు జై భారత్ మాతాకి ఈరోజు మన యూత్ గ్రామ అందరు కూడా ఈ ఎంఓర్కి కానీ పిఎస్ ఎస్ఐ గారికి కానీ హింసపత్రం సమర్పించడం జరిగింది విలేజ్ లో ముస్లింలు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలపై ఇక ఓపిక నశించింది ఏదైతే మదర్సా స్కూల్ ఉందో దాంట్లో సౌండ్ ఇవ్వడానికి వీల్లేదు అనవసరంగా సౌండ్ పెడుతూ అందరికి డిస్టర్బెన్స్ చేస్తూ చట్టానికి విరుద్ధంగా కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు ఏ అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా వారి యొక్క మందిరాలను ఈద్గాలను నిర్మించడం ఈద్గా ఏదైతే వక్ బోర్డులో ఉన్నదో ఆ వర్క్బోర్డ్లో ఉన్న దాంట్లో అక్రమంగా కట్టడాలు కట్టడం దానికి ఎటువంటి పర్మిషన్ లేకుండా వేలకు వేలు నెలకు దోచుకోవడం అదే పనిగా పెట్టుకొని ఇంకా ఎవరు వచ్చినా ఏం చేస్తాం ఎవరితోనో ఏం కాదని రెచ్చగొట్టడం ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారు ఖబార్దార్ ముస్లిం సోదరులకు ఎవరు వచ్చినా గాని మేము భయపడలేదు యావత్ భారతదేశం ఒకటై ఉన్నది తస్మాత్ జాగ్రత్త మీరు ఏమన్నా మీ ఆటలు ఇక్కడ నుంచి సాగాయని మీకు సవినంగా మనవి చేస్తున్నాం ఇక్కడి నుంచైనా మీరు యొక్క అక్రమ కట్టుగా ఆపండి మదర్సా ఎక్కడ లేని ఇక్కడ మన వేల్పుల పెట్టి కూడా ఇక్కడ కూడా ఇప్పుడు లేవు మదర్సా స్కూల్ అనేది దాంట్లో అందరు మీటింగ్లు పెట్టుకు తీవ్ర కార్యకలాపాలు కొనసాగిస్తూ తీవ్రవాదాన్ని ఉసగొల్పుతున్నా మీకు మేము మరీ హెచ్చరిస్తున్నాం ఇక్కడి నుంచి అటువంటి ఆటలు సాగాయని మేము మీకు సవినంగా మనం చేస్తున్నాం జై శ్రీరామ్